Vinayaka చవితిని పురస్కరించుకొని సంగారెడ్డి ఆర్‌డిఓ రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో కోఆర్డినేషన్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు సమన్వయంతో జాగ్రత్తగా అన్ని చెరువుల దగ్గర క్రేను ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా నియోజకవర్గంలో విగ్రహాలు పూర్తిగా నిమజ్జనం అయ్యే వరకు అధికారులు సమన్వయంతో ఉండాలని ఆర్డీఓ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి డివిజన్ పరిధిలోని అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఏ రోజు?
Ninth
ninth,
11th 2 రోజులు.
9th, 11th 2 రోజులు ఒక ఆర్డర్ ఇవ్వండి. ఆర్డర్ మాకు సర్క్యులేట్ చేయండి. సేమ్ అదే ఆర్డర్ మున్సిపల్ వాళ్ళకు కూడా ఇచ్చేయండి. కమిషనర్ వాళ్ళకు కూడా కాపీ టు కమిషనర్ పెట్టేసి. Okay, right. తర్వాత నెక్స్ట్ కొండాపూర్. కొండాపూర్ మున్సిపాలిటీ కాదు కాబట్టి మరి ఎవరు అరేంజ్ చేస్తారమ్మా ఇవన్నీ? డిఎల్పీ గారు
సార్, సెక్రటరీలు అంటే పోయినసారి అయితే సెక్రటరీలు ఉంటారు, శానిటేషన్ చూసుకుంటారు సార్.
కొండాపూర్ అంటే మనకు మల్కాపూర్ మొత్తం ఇక్కడికి వస్తుంది. మనకి మన దీని సంగారెడ్డి సైడ్ వస్తుంది.
ఆఫీసర్స్ ట్రైన్స్ గిట్ట ఎక్కడ అవసరం లేదు, ట్రైన్స్ ఏం అక్కర్లేదు.
అక్కడ ఏమి సపరేట్
శానిటేషన్ చూసుకుంటారు
వాళ్ళతో మనం చూడు, వాళ్ళతో మాట్లాడి ఏమేమి కావాలో ఆర్డీఓ మీటింగ్ ఉంది.
ఒకసారి మీరు ఎంపీడీఓస్ అందరితో ఒక మీటింగ్ పెట్టుకోండి.
ఆ కేసు కింద ఏం అవసరం ఉందో అని వాళ్ళతో మాట్లాడి ప్రిపేర్ చేసి కావచ్చు.
మీటింగ్ పెట్టుకొని మనం ఏదైనా డిస్కస్ చేసుకుందాం శానిటేషన్ గురించి.
పర్లేదు.
ఎందుకంటే అన్నీ రాకపోతే మనం ఎక్కడ వేస్తారు, ఇక్కడ వేస్తే గ్రామ పంచాయతీ లెవెల్లో కూడా కొంత జాగ్రత్తగా చూసుకోవడం, హెచ్ఎస్ వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం, తర్వాత అక్కడ ఇరిగేషన్ వాటర్.
ఎంప్లాయీస్ మీటింగ్ చేస్తారు సార్.
రోడ్డు గుంతలు చేసుకోవడం అట్లాంటివి చూసుకుంటే ఉంటాయి.
Pothole filling.
తర్వాత టౌన్లో కూడా కొంచెం పాతల్స్ ఎన్ రూట్ అనేది ఈ ఎలక్ట్రిక్ వైర్స్ అనేది సేమ్ ఇక్కడే ఉన్నాయి, అక్కడ కూడా అవే వర్తిస్తాయి. మోరే కొంచెం ఇప్పుడు మీ సదాశివపేటలో నేను లాస్ట్ ఇయర్కు గతంలో అప్పుడు ఉండినట ఒక కమిటీ ఉండి ఆ కమిటీ వాళ్ళంతా ఆర్గనైజ్ చేసేదట. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎందుకు వేరే సీజన్తో పోయింది. మొన్న లాస్ట్ టైం మేము కొద్దిగా ఇనిషియేషన్ చేస్తే కొద్దిగా ఫామ్ అయ్యింది, కొద్దిగా చేసి మొత్తం గొడవ అయిపోయేసి ఆ గణపతిని అక్కడ రోడ్డు మీద వదిలిపెట్టేసి మేము వెయ్యమంటే మా పోలీసులు అఫీషియల్స్ తీసుకుపోయి విమర్శనం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాకపోతే లాస్ట్ టైం అట్లాంటిది లేదు, బాగానే జరిగింది. లాస్ట్ టైం జరిగినట్టు చేసుకుంటే చాలు మనకు, అది మనకు వచ్చి మాకు పీస్ఫుల్గానే అయిపోతుంది. ఆ రకంగా ఒకటి చేసుకుంటే కొంచెం మీరు కొత్త వచ్చింది కాబట్టి కొద్దిగా ఇన్వాల్వ్ అయితే మీకు అంత క్లారిటీ ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే సార్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సో ఇయర్స్ ఆఫ్ ఇమర్షన్ వల్ల the left over.